హాయ్ అండి, అందరికీ నమస్తే. అరటికాయ ఫ్రై, వంకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దామా. నేనైతే రెండింటిని ఎమా ఫాస్ట్గా ఒకే బాండిల్లో చేసానమాట. ఎప్పుడు కానీ మనకి టైం అవుతుంది, అదే జాబ్కి వెళ్ళాలి, టైం అయిపోతుంది, చుట్టాలు ఎవరైనా వస్తున్నారు అన్నప్పుడు మనము ప్రతిసారి ఒక్కొక్కటి చేసుకొని క్లీన్ చేసి పెట్టుకోలేము కదండి. ఏమైనా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు కూడా చాలా వంటలు చేయాల్సి వస్తుంది. ఒకటే బండిలో అన్నీ చేసుకుంటూ ఉంటాం కదండి. అలా చేసాను అనమాట. ఈరోజు నేను కొంతమంది వర్కర్స్కి ఫుడ్ డొనేట్ చేశాను, మా బాబు బర్త్డే అని చెప్పి. తొందరగా చేయాలని చెప్పి ఒకటే బండిల్లో రెండు చేస్తున్నాను చూడండి. ఇప్పుడైతే నేను ఫస్ట్ అయితే అరటికాయ కట్ చేసుకోవాలి. అందుకని తొందరగా అవ్వాలంటే ముందే వాటర్ పెట్టేశాను స్టవ్ మీద కూడా. అది హీట్ అయ్యేసరికి మనం అరటికాయ కట్ చేసుకోవచ్చు కదండి. ఇవి కట్ చేసే టైం మనకి సేవ్ అవుతుంది కదా, అందుకని ముందే వాటర్ అయితే అలా పెట్టేసుకున్నాను. ఇది కట్ చేసే టైం కల్లా అది హీట్ అయిపోతుంది చూడండి. అరటికాయ కానీ లేత అరటికాయ అయితే తొక్క కూడా తీయాల్సిన అవసరం లేదండి, అలాగే కూడా కట్ చేసి వేసేసుకోవచ్చు. ఇది కొంచెం పెద్ద సైజు వచ్చాయి కాబట్టి తొక్క తీస్తున్నాను. అదే చిన్నదిగా ఉండి లేతగా ఉంటే కానీ తొక్కతో పాటు తినచ్చు. అరటికాయ హెల్త్కి కూడా చాలా మంచిదండి. చూసారా, ఈ విధంగా తొక్క ఈజీగా తీసుకోవచ్చు. చేతులకై అది నల్లగా అవ్వకుండా ఉండటానికి ముందుగా అయితే హ్యాండ్స్కి ఆయిల్ కొంచెం అప్లై చేసుకొని తర్వాత కట్ చేసామంటే ఆ బంక అది కూడా చేతికి కాకుండా నీట్గా ఉంటుంది. చూసారా ఎంత బాగా వచ్చేసింది కదండి, నీట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు వీటిని కట్ చేసుకుందాము. నేనైతే రౌండ్గా కట్ చేసుకున్నాను. అంటే మామూలుగా ఇంట్లో వాళ్ళకైతే కొంచెము దాన్ని రెండుగా కట్ చేసి మళ్ళీ చిన్న పీసులుగా కట్ చేస్తాము. ఇప్పుడు బయట పెట్టాలి కదండి, బయట వాళ్ళకి ఇలా పెడితేనే బాగుంటుందన్నమాట. అందుకని నేను ఇలా రౌండ్గా కట్ చేశాను. పైగా మనకి తొందరగా అవ్వాలి కాబట్టి కట్ చేసిన ముక్కల్ని వెంట వెంటనే వాటర్లోకి వేసుకుంటున్నాను. వాటర్ హీట్ ఎక్కుతుంది కదండి. ఇప్పుడు మనం కట్ చేసినవి కట్ చేసినట్లు వాటర్లోకి వేసుకుందాం. అయిపోయాయి కదండి. ఇప్పుడు ఒకసారి బాగా కలబెట్టేసుకున్నాం అనుకోండి, ముందు వేసినవి కొంచెం హీట్ అయ్యి ఉంటాయి కదండి, పైకి వచ్చి ఇప్పుడు వేసినవి కిందకి వెళ్ళిపోతాయి కదా. తగినంత ఉప్పు కూడా వేసుకున్నాను, బాగా కలిపేసుకుంటున్నాను. కింద పైకి వచ్చి పైవి కిందకి వెళ్ళిపోతాయి కదండి. తొందరగా హీట్ అవుతుంది, ఉడికిపోతుంది కూడా. 5 మినిట్స్లో అరటికాయ రెడీ అయిపోతుంది కదండి, తొందరగా ఉడుకుతుంది. ఇలా చూడండి, ఎక్కువ పని ఉన్నప్పుడు మనం ఈజీగా అయిపోయే వంటలే సెలెక్ట్ చేసుకుంటాం కదా, అలాగే నేను సెలెక్ట్ చేసుకున్నాను. చూడండి ఉడికిపోయింది. ఇప్పుడు ఇది దింపేసుకుందాము. దింపుకున్న వెంటనే వాటర్ వంచేసుకోవాలండి, లేకుంటే అరటికాయ ఇంకా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు కరెక్ట్గా ఉడికింది అది. ఇప్పుడైతే బాండీలు పెట్టేసుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. అవి చిటపట అన్నప్పుడు తెల్లగడ్డ పాయలు వేసుకుంటున్నాను.
ఎందుకంటే ముందు ఇవన్నీ వేసుకొని వేపుకున్నాక మనం అరటికాయ వేసుకున్నామంటే అది చెదరకుండా ఉంటుందండి, గుజ్జుగా కాకుండా. ఎందుకు మనం బాగా ఉడకబెట్టేసుకున్నాం కాబట్టి లాస్ట్లో అరటికాయ ముక్కలు వేసుకుంటాం. చూసారా, 2 స్పూన్స్ మిర్చి పౌడర్, పసుపు, ధనియా పౌడర్ వేసుకున్నాను. బాగా కలిపేసుకొని కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఇలా వెంట వెంటనే కలపాలండి, లేకుంటే పొడి మాడిపోతుంది, స్మెల్ వేరేగా అయిపోతుంది. ఇప్పుడు మనం ముక్కలు వేసుకుందాం కట్ చేసుకున్నవి. చూడండి, వాటర్ కానీ వెంటనే వంచుకుంటా ఉన్నామంటే ఆ ముక్క మెత్తగా అయిపోతుంది, గుజ్జులా అయిపోతుంది అనమాట మనం కలబెట్టేసరికి. ఇవి వేసుకున్నాక పౌడర్స్ వేసుకున్నా కూడా అలాగే గుజ్జుగా అవుతుంది. అందుకే నేను ముందుగా పౌడర్స్ అన్నీ వేసుకొని అవి వేపుకొని తర్వాత ఈ ముక్కలు వేసుకుంటున్నాను. చూడండి, బాగా అలా కలుపుకొని ప్లేట్ పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ అలా పెట్టేద్దామండి. అప్పుడు ఆ పౌడర్స్ అంతా కూడా మనకి అరటికాయకి ఫ్లేవర్ పడుతుంది కదా. ప్లేట్ పెట్టి తీద్దాము. ఒక 2 మినిట్స్ అలా ఆగుదామండి. మధ్యలో 1 మినిట్ తర్వాత ఒకసారి ప్లేట్ తీసి మళ్ళీ ఒకసారి బాగా అలా కలిపేసుకుందాము. చూసారా, సిమ్లోనే పెట్టాను నేను. ఆల్రెడీ అరటికాయ ఉడికింది కాబట్టి సిమ్లో పెట్టాను. ఒకసారి బాగా అలా కలుపుకునేసి చూసారా, చాలా బాగుంటుందండి అరటికాయ, నాకు ఇష్టం బాగా. మళ్ళీ 1 మినిట్ అలా పెట్టేద్దాము. ఇప్పుడు తీసేసరికి రెడీగా ఉంటుంది అరటికాయ, ఉడికిపోయి ఉంటుంది మొత్తము, ఫ్లేవర్ అంతా దానికి అంటుకుంటుంది. చూడండి, రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు పల్లీ పౌడర్ యాడ్ చేసుకుందాం ఇందులోకి. ఎప్పుడు కానీ ఫ్రైకి పల్లీ పౌడర్ వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది కదండి. 2 స్పూన్స్ పల్లీ పౌడర్ వేసుకున్నాను. పల్లీలు వేయించుకొని పౌడర్ కొట్టుకొని వేసుకుంటున్నాను. చూసారా, అంతే అండి, అరటికాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇదే బాండిల్లో వంకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. చూసారా, వంకాయలు నేను ముందే కట్ చేసి పెట్టేసుకున్నాను. అదే బాండిల్ పెట్టి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాను. ఇప్పుడు తెల్లగడ్డపాయలు వేస్తున్నాను. అవి చిటపట అన్నాక తెల్లగడ్డపాయలు వేయాలి. ఇదైతే తర్వాత కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే నేను వంకాయ ఉడకబెట్టలేదు కాబట్టి మళ్ళీ కూడా వేసుకోవచ్చు, కానీ నేను ముందే వేసాను. చూడండి, వంకాయలు బాగా సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇవి పచ్చిగానే వేస్తున్నాను, ఉడకబెట్టలేదు.
చూస్తున్నారుగా, అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. వెంటనే ఆయిల్ హీట్ అంతా దానికి పట్టాలి, లేకుంటే చేదవుతాయి వంకాయ. ఒకసారి బాగా అలా కలుపుకున్నాక మనం పౌడర్స్ ఏమైనా వేయాలంటే తర్వాత వేయచ్చు అనమాట. ఇప్పుడు పసుపు వేస్తాను. వేపుకున్నాం కదా బాగా, తగినంత పసుపు, తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. సాల్ట్ చూడండి, తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. అన్ని ముక్కలకి పట్టేట్టుగా బాగా కలుపుకోవాలి. ఇందులో నేను వాటర్ యాడ్ చేయలేదండి, కరివేపాకు వేసుకుంటున్నాను. వాటర్ అంతా ఏమి యాడ్ చేయలేదు. ఇలా బాగా కలిపేసుకున్నాక ప్లేట్ పెట్టామంటే ఆ ఆవిరికే వంకాయ ఉడికిపోతుందండి. తొందరగా ఉడుకుతుంది కదా వంకాయ కూడా. చూసారా, బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఒక 5 మినిట్స్ అలా ప్లేట్ పెట్టేద్దాం. ఆ వచ్చే ఆవిరికే వంకాయ ఉడికిపోతుంది అనమాట. చూడండి, మెత్తబడుతుంది కదా, వాటర్ ఎక్కడగాని లేదు, అదే ఆయిల్లోనే అలానే ఉంది. బాగా ఉడుకుతుంది. చూసారా, మెత్తబడింది వంకాయ కూడా. మీలో ఎంతమందికి వంకాయ ఫ్రై అంటే ఇష్టం? ఇప్పుడు కారపొడి వేసుకుంటున్నాను. 1.5 స్పూన్ వేసాను. అలాగే ధనియాల పౌడర్ కూడా 2 స్పూన్స్ వేస్తున్నాను. నేను కొంచెం ధనియా పౌడర్ ఎక్కువే వాడతాను. 2 స్పూన్స్ వేసాను. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకొక 2 మినిట్స్ ఉంటే మనకి ఇది కూడా రెడీ అయిపోతుంది. ఫుడ్ డొనేట్ అని చెప్పాను కదండి, ఆల్రెడీ వైట్ రైస్ అయిపోయింది. ఇంకా మన సాంబార్ రెడీ అయిపోయింది. సాంబార్ ఇంతకుముందు వీడియోలో పెట్టాను కదండి, మామిడికాయ వంకాయ పప్పు సాంబార్ అని చెప్పి. తర్వాత వంకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. అరటికాయ ఫ్రై ఆల్రెడీ రెడీ అయిపోయింది. మిరియాల చారు రెడీ అయిపోయాయి. చూసారా? ఇప్పుడు దీంట్లో పల్లీ పౌడర్ వేసుకుందాం. మెత్తగా అయిపోయింది చూసారండి. మనం వాటర్ వేయకుండానే 2 స్పూన్స్ పల్లీ పౌడర్ వేసుకొని బాగా కలిపేసుకుందాం. చూడండి ఎంత బాగుంది, స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. వేడి వేడి రసం పెట్టేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. బాగా నచ్చినట్లయితే మీరు ట్రై చేసి చూడండి.